హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఈరోజు వీడియోలో ఎలాంటి సాసులు లేకుండా టేస్టీగా అదిరిపోయే లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. ఈ రైస్ని మనం పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టడానికి బాగుంటుంది, లేదంటే ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు చాలా సింపుల్గా కూడా ఈ రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి లేట్ చేయకుండా ఈ రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల దాకా వేరుశనగుళ్ళు, ఒక టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, అర టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర. నెక్స్ట్ ఇందులోకి ఒక ఐదారు జీడిపప్పు పలుకులను వేస్తున్నానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద దోరగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చి కొబ్బరిని సన్నగా తురుముకోవాలండి. ఆ తురుముని ఒక అరకప్పు దాకా వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడ ఉప్పు, అర టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. ఆ తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఒక టెన్ సెకండ్స్ వరకు బాగా వేపుకోండి. ఇలా బాగా వేపుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులోకి నేను ఉడికించి చల్లార్చుకున్నటువంటి ఒక కప్పు దాకా బాస్మతి రైస్ను వేస్తున్నానండి. మీరు ఇదే ప్లేస్లో నార్మల్ రైస్నైనా వేసుకోవచ్చు, లేదంటే రాత్రి మిగిలిపోయిన అన్నం ఉంటే ఆ అన్నాన్ని కూడా వేసుకోవచ్చండి. రైస్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కు పట్టేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా నేను సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేస్తున్నానండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. ఇప్పుడు ఒక అరదబ్బ దాకా నిమ్మకాయ రసాన్ని పిండుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం వేసుకున్న కొత్తిమీర తరుగు, నిమ్మరసం మొత్తం కూడా అన్నానికి పట్టేటట్లు బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే లంచ్ బాక్స్ రెసిపీ తయారైందండి. ఈ రైస్ని చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లోకి సర్వ్ చేస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో మరి ఫ్రెండ్స్, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాతో షేర్ చేసుకోండి. మరిన్ని టేస్టీ వెరైటీ హెల్దీ రెసిపీస్ కోసం మన రాజీ హోమ్లీ కిచెన్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.